దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండో దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం చదువుతాను, గమనించండి. యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే లోకంలో ఉన్న మనలను, సాతాను బంధకంలో ఉన్న మనలను, అనేక మంది కోట్లాది మంది ప్రజలు ఉంటున్నప్పుడు కూడా దేవుడు తన ప్రేమ చేత, కృప చేత మనలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఏర్పాట్లు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిని అశ్రద్ధ చేయకూడదు. దేవుడు అప్పగించిన పనిని నిర్లక్ష్యముగా ఉండకూడదు. అది ప్రార్థనా జీవితమే కావచ్చు, అనుదినము పరిచర్యే కావచ్చు, సువార్త ప్రకటించే విషయమే కావచ్చు, దేవుళ్ళు గడిపే సందర్భాలే కావచ్చు, ఏ సందర్భం అయినా ఏ పరిస్థితి అయినా దేవుని పని అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే యెహోవా పని అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడగును. అంటే దేవుని పని మనము అశ్రద్ధ చేసే వారికి ఉండకూడదు. ఎందుకంటే ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. అందుకని మీరు మీ సొత్తు కాదు, నేను విలువైన రక్తం చేత నేను మిమ్మల్ని కొని ఉన్నాను, మీరు నా సొత్తు అన్నాడు. అంటే ఆయన రక్తం చేత, ఆయన పరిశుద్ధమైన రక్తం చేత బలియాగమై మన కొరకు ప్రాణం పెట్టి ఆయన పరిశుద్ధ రక్తం చేత మనలను కొని విమోచించి, పాపముల నుండి శాపముల నుండి మనలను విమోచించి ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పాట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం ఎలాంటి పరిస్థితిలో ఉండాలంటే ఎక్కువగా దేవునిలో మనము పాలిభాగస్తులం అవ్వాలా. దేవుడు అప్పగించిన పనిని మనము నమ్మకంగా చేయాలా. రోజున ఈ వాగ్దానం వింటున్న దేవుని బిడ్డ ప్రతి ఒక్కరం కూడా ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక మనము ఏం చేయకూడదంటే అశ్రద్ధ చేయొద్దు. మనము యెహోవాను అశ్రద్ధ చేయదు, దేవుని మనము అశ్రద్ధ చేయకుండా ఆధ్యాత్మికంగా వాక్యంలో, ప్రార్థనలో అనుదినము దేవుళ్ళ గడుపుతూ సావాసం కలిగి ఉంటూ అనుదినము కూడా ఆయన రాకడ పర్యంతం వరకు కూడా దేవుని పనులు పాగల భాగస్వామ్యం అవుతూ దేవుడు మనకిచ్చిన రక్షణ బట్టి అనేకులను రక్షించే వారంగా, అనేకుల కొరకు భారభరితమైన ఆత్మతో ప్రార్థించే కృప కలిగిన వారంగా దేవుని పనులు మన పాలి భాగస్వామ్యం అవుతూ ఆయన పని అశ్రద్ధ చేయకుండా దేవుడు అప్పగించిన పనిని, దేవుడు మనల్ని ఏర్పాటు చేసిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కొరకు నమ్మకంగా ఉందాం. దేవుడి కృపటి భాగ్యం మన అందరికీ దయచేయను గాక.